తెలంగాణ ప్రభుత్వం మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం పథకంతో తాము రోడ్డును పడ్డామని ఆటో డ్రైవర్లు ఆందోళన చేపట్టారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఆటో యూనియన్ ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. రెక్కాడితే గాని డొక్కాడని నిరుపేద ఆటో డ్రైవర్ల పరిస్థితి అగమ్యగోచరంగా మారిందని అన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి తమకు నెలకు 10,000 పరిహారం అందించాలని కోరారు.
మహబూబాబాద్ జిల్లా ఆటో యూనియన్ జిల్లా వైస్ ప్రెసిడెంట్ ఇంద్రారెడ్డిని. మా ఆటో కార్మికుల వేదన కొద్దిగా సైలెంట్ గా వినాలి. ఉదయం లేస్తే ఒక 2-3 రౌండ్లు ఏంది పాల ప్యాకెట్ కొనుక్కోలేని జీవితం మాది. అర్థం చేసుకొని గవర్నమెంట్ రేవంత్ అన్న ఉచిత బస్సులు ప్రవేశపెట్టడం మేము వ్యతిరేకించట్లేము రేవంత్ అన్న. ఈ ఉచిత బస్సుల వెనక 40 లక్షల ఆటో కార్మికుల జీవితాలు ఉన్నాయి రేవంత్ అన్న. నువ్వు అర్థం చేసుకొని ఈ 40 లక్షల కుటుంబాలని వీధి పాలు చేయకుండా ఈ 40 లక్షల కుటుంబాలకు నెలవారీగా ఒక 10,000 పింఛనిగా విధంగా పెట్టి ఈ ఆటో కార్మికులని ఆదుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం రేవంత్ అన్న. ఈ ఆటో కార్మికుల మనోవేదనము అర్థం చేసుకోవాలని చెప్పి ఈ మానుకోట జిల్లా తరఫున కోరుకుంటా ఉన్నాం. ఈ 40 లక్షల ఆటో కార్మికుల మనోవేదన తెలియపరిచి వీడికి నెలవారీ విధంగా నెలవారికి ఒక 10,000 పింఛని, అర్హులు కలిగిన వారికి 10,000 పింఛని అనౌన్స్ చేసి.
వాస్తవంగా నిరసనగా మేము ఫస్ట్ టైం కాబట్టి నిరసన ర్యాలీ చేపట్టినాం. ఇది కూడా ఈ ఉద్యమం కూడా మాకు ఏదో ఒకటి భరోసాలు ఇవ్వకపోతే మాత్రం దిశల వారీగా మేము ఏదో ఒక కార్యక్రమం చేస్తూనే పోతుంటాం. ఇందులో ఆగే ప్రసక్తి లేదు. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మా ఆటో యూనియన్ చాలా పెద్దగా ఉంటది. ఎందుకంటే ఆటో తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు. ఇలా ప్రభుత్వాలు, ఇలా గవర్నమెంట్ ఏది రావాలన్నా, ఏది కూలగొట్టాలన్నా, ఏది నిలబెట్టాలన్నా ఆటో డ్రైవర్ తలుచుకుంటే అవుతుంది. ఎందుకంటే అతిపెద్ద సోషల్ మీడియా ఆటో డ్రైవర్ కాబట్టి ఆటో డ్రైవర్ తక్కువ అంచనా కూడా నేను మనం చేస్తున్నాను. వాస్తవంగా.